శంషాబాద్ విమానాశ్రయం వద్ద చిరుత కలకలం. ఓ ఎయిర్ క్రాఫ్ట్ సర్వీస్ సెంటర్ వద్ద సంచారం. బోన్లు ఏర్పాటు చేసిన అటవీశాఖ అధికారులు. శంషాబాద్ విమానాశ్రయం అందుబాటులో ఒక చిరుత తిరగడం కనిపించిందట. దాన్ని పట్టడానికి ఒక బోన్లు ఏర్పాటు చేస్తున్నారు అటవీశాఖ అధికారులు. దాన్ని పట్టడానికి బోన్లు తీసుకొచ్చి పెట్టారు అక్కడ. శంషాబాద్లోని రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం వద్ద చిరుతపులి కలకలం సృష్టించింది. విమానాశ్రయం పరిధిలో ఓ చిరుత సంచరిస్తున్నట్టు అధికారులు శనివారం సాయంత్రం గుర్తించారు. అటవీశాఖ ఎయిర్పోర్టు అధికారుల కథనం ప్రకారం ఎయిర్పోర్టు పరిధిలోని ఓ ఎయిర్ క్రాఫ్ట్ సర్వీస్ సెంటర్ వద్ద శనివారం సాయంత్రం గస్తీ తిరుగుతున్నటువంటి సమయంలో పెట్రోలింగ్ సిబ్బందికి చిరుతపులి కనిపించింది. దీంతో అప్రమత్తమైనటువంటి విమానాశ్రయ అధికారులు వెంటనే అటవీశాఖకు సమాచారం ఇచ్చారు. చిరుత కనిపించిన ప్రాంతంలో అటవీశాఖ సిబ్బంది గాలించగా చిరుత జాడ తెలియలేదు. ఈ క్రమంలో ఇక పోతే విమానాశ్రయ పరిధిలోని గొల్లపల్లి ప్రాంతంలో ఆదివారం ఉదయం చిరుత పులిని చూశామని ఆ గ్రామ ప్రజలు పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడ చిరుతపులి ఇక పాదముద్రలను అధికారులు గుర్తించి విమానాశ్రయం పరిసర ప్రాంతాలను జల్లెడపడుతున్నారు. చిరుతను ఇక బంధించేందుకు ఎయిర్పోర్టు పరిధిలో బోన్లు ఏర్పాటు చేశారు. చిరుత జాడను గుర్తించేందుకు సీసీ కెమెరాలు ఇక ఫుటేజీని కూడా పరిశీలిస్తున్నారు. చిరుత సంచారం నేపథ్యంలో ఎయిర్పోర్టు సమీపంలోని గొల్లపల్లి, చిన్న గోల్కొండ, ఇక బహదూర్గూడ, సంగీగూడ ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరించారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోకి చిరుత వచ్చిందనేటువంటి వార్త గతంలోనూ ఓసారి కలకలం రేపింది. అయితే అది చిరుత కాదు, అడవి పిల్లి అని కూడా తేల్చినటువంటి అధికారులు అందుకు సంబంధించిన ఫోటోలను కూడా విడుదల చేశారు. ఇక చిరుతను బంధించేందుకు శంషాబాద్ ఎయిర్పోర్టు వద్ద బోను ఏర్పాటు చేస్తున్నటువంటి అటవీశాఖ అధికారులు. గతంలో కూడా పులి సంచరించిందని చూసినామని అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్పిరట. చివరిగా దాన్ని అదేందయ్యా చూస్తే అంటే అడవి పిల్లి అట, అది పులి కాదు, అడవి పిల్లి అని తేలిపోయిందట. మరి ఇప్పుడు అడవి పులా, అది కూడా చిరుత పులేనా మరి అడవి పిల్ల తెలియదు. మొత్తానికి అడుగులను చూసి గుర్తుపట్టినటువంటి అటవీ శాఖ అధికారులు దాని యొక్క అడుగులను చూసి గుర్తుపట్టినారట.